హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వలాడుని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ ravvaladdu కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఈ గ్లాస్ కొలతలతో అన్నీ తీసుకుంటున్నాను. ఈ గ్లాసు నిండా బొంబాయి రవ్వనైతే తీసుకున్నాను. దీనిని సూజీ రవ్వ కూడా అని అంటారు. ఈ బొంబాయి రవ్వని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రవ్వ కలర్ మారకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ కలర్ మారుతోంది అనగానే వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యిని వేసుకుని ముందు ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే గ్లాసు నిండా కొబ్బరి కూరని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూరని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూర కూడా కొంచెం కలర్ మారుతుంది అనగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు పంచదారని ఏ గ్లాస్తో అయితే కొలతగా తీసుకున్నామో ఆ గ్లాస్కి హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. సన్నగా ఉన్న పంచదార అయితే డైరెక్ట్గా కలిపేయచ్చు. పెద్ద పలుకుల్లాగా వస్తుంది కదా, అదైతే మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. మిక్సీ పట్టిన పంచదార పొడిని ముందుగా ఫ్రై చేసి ఉంచిన బొంబాయి రవ్వని ఫ్రై చేసిన కొబ్బరి కూరలో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ పొడిని కూడా వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో మరొక టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఎంత బాగా వస్తే ravvaladdu అంత బాగుంటుంది. నెయ్యిని వేసాక మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని పాలు వేసుకొని ఒకసారి కలిపి లాడు అవుతుందో లేదో చూసుకొని చాలకపోతే మళ్ళీ పాలు వేసుకొని మరొకసారి కలిపి లాడుని చుట్టుకోవాలి. ఒకేసారి పాలని ఎక్కువగా వేసేయకూడదు, ఎందుకంటే పంచదార మెల్ట్ అయిందంటే లూజుగా అయిపోతుంది, లాడు చుట్టడానికి ఇంకా వీలవ్వదు. ఈ విధంగా రవ్వలాడుని చుట్టుకున్నాక చివరిగా ఒక జీడిపప్పును పెట్టి కొంచెం ప్రెస్ చేసి ఒకసారి గట్టిగా చుట్టేస్తే సరిపోతుంది. కొన్ని లాడూలు చుట్టాక ఈ మిశ్రమం మళ్ళీ పొడిగా అయిపోతుంది. అలాంటప్పుడు స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసి లాడూల్ని చుట్టుకోవాలి. అప్పటికి రాలేదు అంటే కొంచెం పాలను మళ్ళీ యాడ్ చేసుకొని లాడూలు చుట్టుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమం అంతా వేడిగా ఉన్నప్పుడే లాడూలని చుట్టుకోవాలి. బొంబాయి రవ్వని ఫ్రై చేసేటప్పుడు నెయ్యి అయితే వేయలేదు. నెయ్యి వేసి ఫ్రై చేసినా చాలా బాగుంటుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా చేసి వేసినా చాలా బాగుంటుంది. అయితే మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయలేదు. ఇలా చేసిన ravvaladdu వారం రోజులైనా పాడవకుండా ఉంటుంది. చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఈ రవ్వలాడుని కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఈజీగా చేసుకోగలుగుతారు, చాలా బాగుంటుంది. రవ్వలాడుని రెండు ముక్కలుగా చేసి చూపిస్తాను, ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా ఈజీగా తినగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.